Welcome to Clue Today News. ఆత్మకూరులో దేవతలకు బోనమెత్తిన తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ కల్పన చైర్మన్ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన ఆషాఢమాస బోనాల జాతర సందర్భంగా సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామంలో తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ చైర్మన్ తూర్పు నిమ్మల జయప్రకాష్ రెడ్డి దేవతలకు గ్రామ ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో బోనాల ఉత్సవాలను నిర్వహించారు. డప్పు చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలు, అడుగడుగునా భక్తుల నీటి శాఖల నడుమ శ్రీ పోచమ్మ తల్లి బోనాలను సమర్పించి మహిళలు తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆటోలు మరియు ట్రాక్టర్లు పురవీధులు తిరుగుతూ మందిరం వద్ద పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తూర్పు నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు, గ్రామ ప్రజలు వర్షాలు సకాలంలో పడి పాడి పంటలు బాగా పండాలని, ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఈ ఆషాఢ మాసంలో బోనాల పండగ మరి ఆత్మకూరు గ్రామంలో జరుగుతుంది కాబట్టి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళందరూ కూడా ముందుగా నమస్కరిస్తూ, మరి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి. మరి కాలం కూడా వర్షాకాలం, మనం ఏ కాలం ఎదురు చూడం, వానాకాలమే మనకు కావాలి కాబట్టి వానాకాలం మంచిగా వచ్చి పంటలన్నీ మంచిగా కావాలని అమ్మవారిని ఆశీర్వదించాలని కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏది ఏమైనా అమ్మ మనల్ని కాపాడుతుందనే నమ్మకం కూడా ఈ ఆషాఢ మాసంలో మనం మొక్కుకుంటాం. దేశం కానీ రాష్ట్రం కానీ ఊరు కానీ మరి అమ్మ పొలిమేరలో ఉంటుంది కాబట్టి అమ్మ దయతో మనమందరం కూడా చల్లగా మరి నిండు నూరేళ్ళు ఉండే విధంగా ఆశించాలి, అమ్మ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఈరోజు మరి ఎప్పుడు ప్రతిసారి ఏ విధంగా జరుగుతుందో ఈరోజు కూడా ఆత్మకూరు గ్రామంలో పెద్ద ఎత్తున సామూహికంగా మరి జరగడం చాలా సంతోషం. మరి అందరు కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.